నీడలాగా పనిచేసేటువంటి కిషన్ రెడ్డి గారిని నియమించుకున్నటువంటి ఆ కేసీఆర్ బినామీ కేసీఆర్ ప్రతిపాదిత బీజేపీ అధ్యక్షుడు ఈరోజు చాలా చిలక పలుకులు పలికినారు ఇప్పుడు కూడా మీరు కేంద్ర మంత్రి గత ఐదు సంవత్సరాల మీరు కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నుంచి మొదలుపెట్టుకుంటే గల్లీ స్థాయి దాకా కూడా కాళేశ్వరం ఏటీఎం కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్తా ఉన్నారు మేము అధికారంలోకి వచ్చి నెల రోజుల్లో రాలే రాష్ట్రంలో ఇంకా మేము కేంద్రంలో అధికారంలోకి రాలే మీరు ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి కాంగ్రెస్ టీఆర్ఎస్ ఎంఐఎం అనే మాట చంద్రశేఖర్ రావు గారు స్పిక్ స్క్రిప్ట్ను చదివి వినిపించే ప్రయత్నం చేశారు దీని ద్వారా రాబోయే ఎన్నికల్లో ఏమైనా లబ్ధి జరుగుతుంది కావచ్చు అనుకుంటున్నారు ఎందుకు జరుగుతుందో ఎందుకు మాట్లాడుతుందో తెలుస్తుంది మీ యొక్క పొలిటికల్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి మేము అడుగుతా ఉన్నాం ఇవాళ గత పది సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉన్నారు అధికారంలో చంద్రశేఖరరావు గారు ఇక్కడ ఉన్నారు మీకు కేంద్రంలో చంద్రశేఖరరావు గారు మద్దతు మీరు దేశంలో ఎవ్వరు భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించినా వాళ్ళ మీద సిబిఐ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ లైనే ఒక కేసీఆర్ కుటుంబం తప్ప ఇది నేను చెప్తే కాదు ఇది వాస్తవం ఇటువంటి పరిస్థితులలో ఈరోజు బండి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి అంశాలకు సంబంధించి తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జుడిషియల్ ఎంక్వైరీకి మేము ఆదేశించడం ఇప్పటికీ మేము రెడీ మేము మీ గుడ్ ఆఫీసర్స్ మీ పరపతి కేంద్ర మంత్రి పరపతిని ఉపయోగించి మీ కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాసి మాకు హైకోర్టు జడ్జిని ఇస్తారా సిట్టింగు సుప్రీంకోర్టు జడ్జిని ఇస్తారా మీరు వెంటనే ఇవ్వండి ఆ విచారణ ప్రారంభించడానికి మీరు సిద్ధం మీరు సిబిఐ కోరుతున్నారు కదా సీబీఐ డిమాండ్ కూడా మాకే వాస్తవంగా ప్రభుత్వానికి అభ్యంతరం లే కానీ మీరు కేసీఆర్ గారిని రక్షించడానికే సీబీఐ కోరుతారు ఎందుకంటే సిబిఐ మీ సంస్థ ఇవాళ కూడా మేము మీరు రాసినా రాకపోయినా మీరు కేంద్ర మంత్రి హోదాలో రాసి సిబిఐ ఎంక్వైరీ చేయించవచ్చు మీరు లేక మేమే అడ్డం పడుతున్నట్టుగా దానికి సంబంధించుచ్చు కాదు నెంబర్ వన్ నెంబర్ టూ సిబిఐ ఎంక్వైరీ కింద ఎంతమంది సహారా స్కామ్ అయింది లిక్కర్ స్కామ్ అయినది అనేక స్కామ్స్ జరిగినాయి వాటిని నివేదిక లేవి ఎంతమంది దోషులు శిక్షించారు సిబిఐని జేబు సంస్థ అది కేంద్రం అధికారంలో ఉంది అది నీ కంట్రోల్లో ఉంటుంది స్టిల్ యు ఆర్ ఏ క్యాబినెట్ మినిస్టర్ నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే గతంలో జరిగినటువంటి స్కామ్స్ సిబిఐ ఎన్ని నివేదికలు ఇచ్చింది దాని సక్సెస్ రేట్ ఎంత ఎంతమంది దోషులను ఇప్పటివరకు పంపింది అనే మాట మాట్లాడుతూనే ఉంది ఎందుకు సిబిఐ ఓన్లీ హరాస్మెంట్ కొరకు తప్ప నిజంగానే ఆ హరాస్మెంట్ అనే కేసీఆర్ గారు చేస్తున్నట్టు అది కూడా లేదు సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మేము ఏం కోరుతున్నామంటే మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆదేశించింది మేము సిట్టింగ్ జడ్జిను కేటాయించమని కోరుతున్నాం ఉన్నాం మీ యొక్క కేంద్ర మంత్రి పరపతిని వినియోగించి ఆ సిట్టింగ్ జడ్జిని కేటాయించే విధంగా ప్రయత్నం చేయండి రెండు నిజంగా మీరు టీఆర్ఎస్ స్నేహితులు లేకపోతే మీరు గోషా మహెల్లా మీ పార్టీ అభ్యర్థి మీద ఎంఐ పోటీ ఎంఐఎం పోటీ లేదు జూబ్లీ హిల్స్లో మాత్రం అజరావు మీద పోటీ ఉంది ఇదంతా అండర్స్టాండింగ్ అనేది ప్రజలకు అర్థమవుతలేదా సో ఎన్నికల్లో లబ్ధి పొందడానికి సంబంధించి మీరు ఎన్ని డ్రామాలు ఆడినా మీకు మళ్ళా వంద సీట్లలో డిపాజిట్ రాలే మీరు డిపాజిట్ రానంలో ఏదో కొత్తగా దాన్ని ఏదోటి మాట్లాడితే దాన్ని జరుగుతుంది అనుకుంటే మేము అడుగుతున్నాను కేసీఆర్ ప్రతిపాదిత తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడివి అంతకంటే నీకు మించిన అర్హత ఏంది ఇది మేము కాదు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇవల్ల కూడా అసలు వార్త వాస్తవంగా తెలంగాణ డిఎన్ఏ ఉన్న వాళ్ళు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ ఉండద్దు కేంద్రములా లోక్సభ సాక్షిగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ విధానాన్ని తెలంగాణ ఏర్పాటు తెలంగాణ అమరవీరుల ఆకాంక్షల్ని తెలంగాణ ప్రజల ఆకాంక్షలు అవమానపరిచే విధంగా మాట్లాడినాక కూడా ఇంకా మేము బీజేపీ అని చెప్పుకుంటున్న సిగ్గుండాలని అంటా ఉన్నాం ఇవాళ మీరు తెలంగాణకు సంబంధించి మేము ప్రభుత్వం ఏర్పడి అసలు ఫలితాలు రేపటికి నెలైతే ఏడు తారీఖు నాడు క్యాబినెట్ అయితే మేము మా నాయకుడిని అంతా ఎంపిక చేసుకునే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు మీరు మీ ప్ర మీ యొక్క శాసనసభ పక్ష నాయకుని కూడా ఎంపిక చేసుకునే ప్రశ్న లేదు ఇలా అడుగుతాను ఒకటే నిజంగా భారతీయ జనతా పార్టీ కేసీఆర్ పట్ల వారి ప్రభుత్వం పట్ల కాంగ్రెస్ చేసే విచారణకు మద్దతునిచ్చే ఒకవేళ మీరు అటువంటి ఆలోచన కేసీఆర్ నిజంగా అనే ఆలోచన ఉంటే మాకు జడ్జి గారిని కేటాయించండి లేదా మీరే సిబిఐతో విచారణ చేయించండి కేంద్రం మీది మంత్రి మీరు మీ లేఖకు లేదంటే మీరు ఆ మంత్రి పదవికి రాజీనామా చేయండి మీ లేఖ ఒక సెంట్రల్ మినిస్టర్ రిప్రజెంటింగ్ ఫ్రమ్ ది స్టేట్ తెలంగాణ ఇక్కడ జరిగిన కాళేశ్వరం అవినీతి మీద మీరు లేఖ రాస్తే మీ ప్రభుత్వం పట్టించుకోకపోతే మీరు మంత్రిగా ఉండి అనర్హత వేస్ట్ మునులే హోంశాఖ సహాయ మంత్రి ఇప్పుడు నటు ఏమైనా సో ఇటువంటి పరిస్థితులలో దయచేసి నాలికను తాటిమట్టగా తాటిమట్టను నాలికగా మార్చుకో కిషన్ రెడ్డి గారు మీరు మీరు టీఆర్ఎస్ అనేటువంటిది చట్టా పట్టాలు వేసుకున్నటువంటి అపవిత్ర కలయికం ఇది మీరు ఎప్పుడు కలుస్తారో ఎప్పుడు విడిపోతారో ఎప్పుడు తిట్టుకుంటారో ఆయనకు ఎప్పుడు కోపం వస్తుందో ఆయన మెడల్ ఎప్పుడు కొడతా అంటాడో మీరు ఎప్పుడు ఆయనతో కలిసి ఉంటారో తెలియదు ఎవరినెవరు ప్రశంసించుకుంటారో ఎవరెవరు క్రిటిసైజ్ చేసుకుంటారు మేము ఇలా తెలంగాణ ప్రభుత్వం అని కిషన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం కేంద్రం నుంచి నిధులు తీసుకోవడానికి సంబంధించిన విషయంలో ఆయనకు సముఖత లేకుండే మేము తెలంగాణ ప్రభుత్వంగా అయ్యేలా కేంద్రం నుంచి మీరేమేమి నిధులు తీసుకురాగలుగుతారు మేము ఏమేమి రిప్రజెంటేషన్స్ కేంద్రం నుంచి రిపించగలుగుతారు మేము రిప్రజెంటేషన్ సిద్ధంగా ఉన్నాం ఇలా రాష్ట్ర అభివృద్ధి అనేది ఫెడరల్ సిస్టంలో కేంద్రం సహకారం తోటి కేంద్రము రాష్ట్రము కలిసి చేయాల్సిన అవసరం ఉన్నది ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మీరు పది సంవత్సరాలు చేసింది గుండు సున్నా కారణం కేసీఆర్ చూపెట్టిండు మేము చేస్తామంటే వద్దంటుండని మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మీరేం